Welcome to Manrobo. శ్రావణ మాసం పురస్కరించుకొని జనగామ పట్టణంలో మూడో వార్డు పరిధిలోని బాలాజీ నగర్లో శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి మహాలక్ష్మి రూపంలో భక్తులకు దర్శనమిచ్చింది. అమ్మవారికి ప్రీతికరమైన మంగళవారం శ్రావణ మాసం సర్వశుభప్రదమని లోక కళ్యాణార్థమై మహిళలు సౌభాగ్యాన్ని కాంక్షిస్తూ కుటుంబ సంక్షేమానికి ప్రతీకగా భావిస్తారు. ఈ పూజ వల్ల స్త్రీలు సుఖ సంతోషాలతో ఉంటారని నమ్ముతారు. అనంతరం అమ్మవారిని గాజులతో అలంకరించి గాజుల పూజ, సహస్ర కుంకుమార్చనలు ఆలయ పూజారి మారుపాక శ్యాంప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. మహిళలు అమ్మవారికి వడిబియ్యం పోసి కట్న కానుకలు సమర్పించారు. భక్తి గీతాలతో, సహస్ర పారాయణాలతో, భజనలతో అలరించారు. ఈ పూజ వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించారు. అనంతరం పసుపు, కుంకుమ, బొట్టు, గాజులు పంపిణీ చేసి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ పరిసర ప్రాంత భక్తులు విచ్చేసి తమ కోరికలు తీరాలని మొక్కుని ప్రసాదాలు స్వీకరించారు. బాలాజీ నగర్ ఎల్లమ్మ గుడిలో భక్తులను ఆకట్టుకున్న గాజుల పూజ.